నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జనజాతర పేరిట నిర్వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకు కరీంనగర్ నుండి బయలుదేరి వెళ్లారు ఆ పార్టీ నేతలు. శనివారం కరీంనగర్ జిల్లా కేంద్రంలోని సిటీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద వాహన శ్రేణి సిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి పార్టీ జెండాను ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనజాతర సభలో పాల్గొనేందుకు పెద్ద సంఖ్యలో వెళ్తున్నట్లు ఆయన తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ, జై రాహుల్ గాంధీ, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకేనా?
కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి చేపడుతున్నటువంటి తుక్కుగూడ సభకు పెద్ద ఎత్తున కరీంనగర్ నుంచి తరలిపోతా ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మరి నాయకత్వంలో మా మంత్రులంతా కూడా ఇవాళ రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలను అన్ని రంగాల్లో ఆదుకోవాలి, 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు పరుస్తూ ఉన్నాం, వీటన్నిటినీ మరి ప్రజల దృష్టికి తీసుకెళ్తూ అదేవిధంగా కేంద్రంలో అధికారంలోకి రావడానికి ఈ రాష్ట్రంకు సంబంధించి మరి ఏమేం చేస్తూ ఉన్నాము, ఏం చేయబోతున్నాం అనే విషయాల్లో మరి మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వస్తూ ఉన్నారు. మరి పెద్ద ఎత్తున ఏఐసిసి నేతలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నేతలు అందరూ కూడా పాల్గొనేటువంటి సభలో మేమంతా కూడా ఇక్కడి నుంచి తరలి వెళ్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మరి ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఆ సభలో వారు ఇచ్చినటువంటి సందేశాలన్నింటినీ కూడా మళ్ళీ మేము వచ్చి ప్రజలందరికీ కూడా మరి ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో, రాష్ట్రంలో రాబోయే రోజుల్లో కేంద్రంలో వస్తే ఏం చేస్తుంది, మరి ఇప్పటివరకు చేసిన పథకాలు ఏ విధంగా చేస్తున్నాం అన్నిటి వల్ల ప్రజల దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ప్రజలందరి మద్దతు కోరుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ 10 లక్షల మందితో ఏర్పాటు చేస్తున్నటువంటి తుక్కుగూడ సభను విజయవంతం చేయడానికి మా వంతు కర్తవ్యంగా కరీంనగర్ సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, అదేవిధంగా దాదాపు మా సుడా పరిధిలో ఉన్నటువంటి అందరినీ కూడా మరి ఈ సభకు తీసుకెళ్ళడానికి శాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున మా నాయకులు, కార్యకర్తలంతా కూడా ఉత్సాహంతో తరలి వస్తూ ఉన్నారు. వారందరికీ కూడా స్వాగతం పలుకుతాం.